మా సన్కొనూరు చూడండి ఎంత స్లో అయిపోయినాయో పాపం. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కేజ్లో పెడుతున్నాను. నేను ఎవియర్లోకి వచ్చినప్పుడు మాత్రం రిలీజ్ చేస్తున్నాను. శుద్ధపూసలు అయిపోయినాయి ఇప్పుడు కదా, శుద్ధపూసలు అయిపోయినారు ఇప్పుడు. అవును, శుద్ధపూసలు అయిపోయినారు. మళ్ళీ కేజ్లో ఎక్కడ పెట్టేస్తాడో అని చెప్పేసి నేను బయటికి వెళ్ళే టైంకు దగ్గరికి కూడా వస్తలేవు ఇంకా. మరి ఎందుకు చెప్పట్లా తీట పనులు ఎందుకు చేస్తున్నారు మరి? ఎందుకు చేస్తున్నారు? ఆహా, మీరు ఎంత కూల్ చేసినా కూడా కథ వేరే ఉంటుంది ఇక. కేజ్లోకే కేజ్లోకే కేజ్లో పెట్టి బయటికి వెళ్తే ఎట్లా అరుస్తున్నాయి తెలుసా? ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం వినబడుతుంది ఆ అరుపు, అట్లా అరుస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక హ్యాండ్ ఫీడింగ్ చిక్ని అయితే బయట అవుట్డోర్ ఫ్రీ ఫ్లై కోసం తయారు చేస్తున్నాను కదా. ఆ చిక్కు చూడండి, నేను లోపలికి వెళ్తే ఎట్లా తిరుగుతూ ఉంటుందో చూడండి కేజ్లో. ఆల్రెడీ నా వాయిస్ని వచ్చేసింది అక్కడ, హీట్ బల్బ్ కింద ఉంది బయట. ఇంకొకటి కూడా రెడీ అవుతుంది, దానికి ఇంకా వింగ్స్ రాలేదు. దా దా అది ఇంకోటి కూడా వచ్చేసింది. దా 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 నువ్వు రా, దా పైకెక్కు. ఇంకా దానికి ఎగరడానికి రావట్లేదు సరిగ్గా. ఇక్కడ నువ్వు ఇక్కడ రా, ఇక్కడ ఉండు. ఇవి రెండు చిక్స్ అయితే అవుట్డోర్ ఫ్రీ ఫ్లై కోసం ట్రై చేస్తున్నా, ట్రైన్ చేస్తున్నా. రెండు పర్ల్ చిక్సే. అట్లా రోజు లోపలికి వచ్చి ఒకసారి అన్ని బర్డ్స్ చెక్ చేసుకొని మార్నింగ్ టైంలో వీటిని కూడా కాసేపు బయటికి తీసుకెళ్ళి ఒక వన్ అవర్ అట్లా టైం స్పెండ్ చేస్తా. మొత్తం బయట మొత్తం చూపిస్తూ ఉంటా. ఫీడింగ్ కూడా బయటే చేస్తా, హ్యాండ్ ఫీడింగ్ కూడా. ఇంకా మీరు లేస్తే నేను బయటికి పోతా. లేవాలి లేవాలి లేవాలి, నేను బయటికి వెళ్ళిపోతా. వైట్ ఫేస్ బర్డ్ అయితే బాగుంది, సెట్ అయిపోయింది. వచ్చి ఇక్కడ కూర్చుంది బయట. హలో, మిమ్మల్ని లోపలికి పంపించేస్తాను నేను, మళ్ళీ ఎక్కువసేపు ఉంచా, అర్థమైందా? నేను బయటికి వెళ్తా ఫస్ట్ అయితే, బయట కాసేపు అట్లా ఎండకి. వాటికి ఫస్ట్ ఈ లొకేషన్, ఈ వెదరు మొత్తం అలవాటు కావాలి. ఈ సౌండ్స్ ఆల్మోస్ట్ అలవాటు అయిపోయినాయి. బయటకు వచ్చినా కూడా వెళ్ళవు, మ్యాక్సిమం నాతోనే ఉంటాయి. ఇది ఫ్లై చేస్తుంది, లైట్గా ఫ్లై చేస్తుంది. ఇక్కడ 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 పట్టుకో, పట్టుకో.
ఇక్కడ రా. అక్కడ పట్టుకో, నన్ను వదిలిపెట్టు. అసలు వదలను కూడా వదలదు అసలు. దా ఇక్కడ జంప్ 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 చేస్తుంది చూడండి. దా జంప్ చేయి. దా నువ్వు కూడా రా. దా. ఇట్లా అయితే మంచిగా మార్నింగ్ సన్ రైజ్ ఇట్లా అలవాటు చేస్తున్నా ప్రజెంట్ అయితే. చూద్దాం, నాకు తెలిసి ఇంకొక టూ త్రీ డేస్లో ఇది ఫ్లై చేస్తుంది. ఫ్లై చేసినప్పుడు కూడా ఎట్లా దగ్గరకు వస్తుంది ఏంటనేది చూద్దాం. నేనైతే మస్తు ఎగ్జైట్మెంట్లో ఉన్నా. చాలామంది అయితే వద్దు వద్దు అన్న వద్దన్న బయటికి వెళ్తే కాకులు గద్దలు ధర్మేస్తాయి అని అంటున్నారు, కానీ చూద్దాం ఒకసారి. నేనైతే పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తా. మీరేమంటారు, వద్దంటారా? చూద్దాం ఎంతమంది వద్దంటారో కూడా చూద్దాం. వింగ్స్ వచ్చేసినాయి ఫుల్గా. <laughs>